Hello,
Hello,
వెళ్తున్నావా లేదా నువ్వు
ఎక్కడికి?
బయటికి?
ఎందుకు? పనేముంది నాకు?
మా పేరెంట్స్ వస్తున్నారు.
రాని, మాట్లాడదాం.
ఏం మాట్లాడేది?
నాకు ఫోన్ ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను, నేను నిజంగా ఉండను. నాకే కష్టం.
ఏంటి నువ్వు ఫోన్ ఇచ్చేది?
మరి నాకు ఫోన్ ఎందుకు ఇవ్వవు? ఇస్తానన్నావు కదా.
ఇప్పుడు మా మాటలు కాంప్రమైజింగ్ అయితే కాంప్రమైజింగ్ ఒకలా ఉంటాయి.
ఇప్పుడు
నువ్వు గొడవకి న్యూసెన్స్ వచ్చావు, నువ్వు న్యూసెన్స్.
నేను కాంప్రమైజ్, నేను గొడవ కాదు, నేను గొడవ కాదు.
మరి ఎందుకు అరుచుకుంటే ఇప్పుడు అదంతా వద్దు.
న్యూసెన్స్ సరే, న్యూసెన్స్ కేసు పెట్టెళ్ళి, న్యూసెన్స్ కేసు పెట్టెళ్ళి నేను రాను.
మా ఇంట్లో నుంచి నువ్వు బయటికి రా. లేదు నువ్వు రాను రాను అంటే నేను మన పోలీసులు తీసుకొని వస్తాం అంతా.
పోలీసులు తీసుకొని వచ్చేసి తొందరగా.
సరే మీ అయ్యాక చేస్తా ఉండు, లైన్లో ఉండు.
చెయ్యి చెయ్యి చెయ్యి.
హలో,
నువ్వేంది మీ పేరెంట్స్ చేయటం మర్చిపోయినట్టున్నావు. చెయ్యి చెయ్యి ఒకసారి పెట్టు. వాళ్ళకి కూడా నెంబర్లు లేవు నా దగ్గర, మర్చిపోయా. మీ మమ్మీ డాడీ నెంబర్ లేదు నా మర్చిపోయాను. అసలు నువ్వే పెట్టు కాన్ఫరెన్స్.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చొని పచ్చడి అన్నం వేసుకొని తిను.
తింటాను. అప్డేట్ రావాలి కదా, అప్డేట్ వస్తున్నాయి కదా బాగానే, అప్డేట్లు బాగానే వస్తున్నాయి కదా.
ఏది ఏంటి మరి మా ఇంట్లో కూర్చొని
మరే మీదే రాస్తారు ఇల్లు,
నా ముగ్గురిదే
మరి ఆడే కూర్చోమన్నాడు ఇంట్లో.
కూర్చోమన్నాడు. పెద్ద ఇంట్లో కూర్చొని అల్లుళ్ళలాగా ఉండు. ఐదు నిమిషాలే ఉండు, ఐదు నిమిషాలే ఉండు.
మరి.
Yeah
We kiss each other. We sleep together, Sai.
Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం. అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి ఇంక నేనేం చెప్పనులే అసలు.
ఇప్పటి నుంచి అనకు.
అసలు నాకు అనాలని రావట్లా. నాకు ఇంకా ఏ ఇంకా నీతో నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు. ఏది లైఫ్ గురించి, నా ఫ్యూచర్ థింగ్స్ గురించి నీతో డిస్కస్ చేయాలనిపిస్తుంది నాకు. అంత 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 నచ్చి అంత బాగుంది నాకు ఇప్పుడు. అది నేను చెప్పాను కదా, నేను రాగానే నువ్వు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు, నువ్వు ఇక్కడ లేవు, నేను ఒక్కడనే ఉన్నా. నాకు కావాలంటే నేను ఎవరో వాళ్ళు పిలుచుకున్న అమ్మాయిలనే కాదు అబ్బాయిలని కానీ ఎవరో స్పెండ్ చేయొచ్చు కదా. కానీ నేను అప్పటి నుంచి సతమతం అయిపోతున్నా, ఆ పక్కన మిస్ అవుతున్నా. నీతో ఉంటే కొంచెం అలా నవ్వుతున్నా, ఏదో ఒక టాపిక్ ఏదో ఒకటో అసలు అలా అలా that so cool so good అనిపిస్తుంది. అసలు ఇంటికి రాగానే అలా నాకు టేబుల్ మీద పక్కన వాటర్, అసలు ఏందిరా ఈ కేర్ ఏందిరా రే, ఏ- ఏం చేస్తావు ఇలా, నాకు నాకు ఇలా నాకు అసలు ఆ ఫీల్ అంతా వస్తున్నాయి. ఈ వచ్చే లోపు నాకు మళ్ళీ నీతో నా చూడు నువ్వు నువ్వు ఇంత జరుగుతున్నాయి సరే, నేను నీ లైఫ్ లోకి రాను, నువ్వు నా లైఫ్ లోకి రాదు, ఇంకా నువ్వు ఎలానో నాకు ప్రామిస్ చేసావు కదా, నువ్వు ఇంకా నా జో నా విషయాలు కానీ నా కానీ బయట ఎత్తనని, ఇంకొక ఏ హెయిర్ తో కట్టు, నీ పన్ను చూసుకొని నా పన్ను చూసుకొని నేను అనలేక అనలేను. ఒకప్పుడైతే అసలు పక్కకి నీ పన్ను ఎక్కడితో కట్ అనేవండి. అసలు నాకు ఇప్పుడు ఆ మాట రావట్లా. ఏది చేసైనా ఎంతసేపు అయినా మాట్లాడి ఉం- ఉండాలని అలా అలా ఒక థాట్ అంతే. అదేందో మరి నువ్వు దూరం వెళ్ళటం వల్ల లేకపోతే ఈ వాస్తు మారటం వల్ల ఎమ్మట్నే అసలు ఎక్కడెక్కడెక్కడెక్కడ కేసులో నిందలో నా మీద ఉన్న చెడులు మొత్తం ఒక్కసారిగా పడతాయి.
I'm sorry. I'm sorry.
Sorry కాదు, నేనే సారీ. నాకు నోటి దూల ఎక్కువ, అది దూల మరి ఏందో సరికి ఎందుకు నాకు ఎంత సర్కాజమో ఏం చూసుకో అర్థం కాదు.
నేను నచ్చలేదు కదా నీకు?
ఉం? గుండె మీద చేసుకొని చెప్పురా.
నా గుండె నీ దగ్గర ఉంది సాయి.
ఉం?
నా గుండె నీ దగ్గర ఉంది. ఎలా వేసుకోను?
ఉం, నాది నీ దగ్గర ఉంది కదా, నువ్వు వేసుకొని చెప్పు దాని మీద నువ్వు ఎలాంటి వాడు అని. సరే నేను బయలుదేరుతున్నా.
ఏయ్!
ఏ ఎక్కువ చేయకు, బయలుదేరుతున్నా.
సాయి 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 సాయి, నీకు దండం పెడతా.
ప్లీజ్ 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 నువ్వు దండం పెట్టు. సార్ నేను అక్కడికి వస్తాను, కనిపించేసి ఒక మాట మాట్లాడి.